ుకోవడానికి ఒక వ్యక్తి ఆయన మాట కూడా మరణంగా కూడా నడిచామని ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది यो चाहिँ 2000 रुपैयाँ साहेज साहेज 2 रुपैयाँ ओतगरेला दस वर्ष एला वास्तवमा त नभयो मेरो अनुमान है The uh, uh, the models, uh, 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 so what is uh, uh, uh yeah. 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 non-star? Non yeah, so it's completely biodically. The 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 does not uh, make, uh of up a uh aerated uh, wing. Yes. Does it play with it? Does yeah. changes? No, it doesn't. No. It can hold it for four months. What's the yeah. price difference between a regular plastic and a pulse? Regular plastic costs you like three rupees, and that costs you thirty rupees. आज उतना ना। सुबह मॉर्निंग। गाइडिंग करना है हाई स्कूल से। साउंड शोल्डर करने के लिए। चलो ठीक है। हाय मार्क। सर मीडिया लंदर से। ना ना ना। చెప్పరాదా అని తల్లిదండ్రులు చెప్పి మనం వాడిది ఏమన్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని పెద్ద కోట్లా చెప్పే వస్తే కాబట్టి వాళ్ళు కానీ చైతన్యం తీసుకురావాలి చెప్తే మళ్ళీ రోడ్డు కంటే పడదే కదా మనం వేస్తే కదా రోడ్ కంట పడది వస్తాం చైతన్యం తీసుకురావాలి నెక్స్ట్ ఇయర్ పోర్ట్ Thank you. విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందర్శించడం జరిగింది నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి పేరుక ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి ప్రజల్లో చైతన్యం వస్తేనే మంగళగిరి రూపరేఖలు మార్చల ఆలోచనతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది నిజమే నాకు అదృష్టం ఉంది నేను ఒక ఇద్దరు ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిజంగా అంటే నాక స్పీగా వాళ్ళని స్పందించి మంగళగిరి చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో బాగింగ్ మిషన్ కానివ్వండి పనిమట్లు కానివ్వండి ఇవన్నీ అందిస్తుండే ఇంకో పక్కన దివ్య సంస్థ కూడా స్వచ్ఛంపాసి జీవితాలు కూడా మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి మన స్థాయి కార్పొరేషన్ ఉన్నప్పుడు అన్ని కార్పొరేషన్లు అక్కడ పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి దానికి మనందరిలో చైతన్యం రావాలి అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు స్వచ్ఛత అనేది చాలా అవసరం ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి అందుకే నేను అయిన తర్వాత షెడ్యూల్ని అభివృద్ధి చేస్తున్నాం పార్కులు కడుతున్నాం భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు తీసుకుంటున్నాం పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అన్ని చేస్తున్నాం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్య అవుతాయనే సాధించగలుగుతాం ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా టీసీ దిద్దాం లక్ష్యంతో పనిచేయాలి మంగళగిరి అంటే ఎన్టీఎంసీ ఎన్టీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ గా టీసీ దాని లక్ష్యంతో మనందరం పనిచేయాలి ఈరోజు కమిషనర్ గారు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు బాగా కష్టపడుతున్నారు ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా చెప్తారు తప్పనిసరిగా చేస్తాం మాకు ఎలాంటి సందేహం లేదు రాబోయే పద్దెనిమిది నెలలో భూగర్భ డ్రైనేజ్ భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైకి భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి లేబోతుంది కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు అధికారంలో పారిశుద్ధ్య కార్మికుల పని కాదు మనందరూ పని చెప్తే లేదు కూడా పక్కనే వాళ్ళు మనం వేస్తే చెప్తున్నాం డ్రైన్పోయిన దానికి కారణం మనం వేసిన చెప్తాం సో ఇక్కడున్న పిల్లలు కూడా తల్లిదండ్రులు చెయ్యాలి తీసుకురావాలి ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్న సమాధానం చెప్పారు ఈరోజు అద్భుతంగా హార్ట్ వర్క్ చేశారు ఇది కేవలం ఎక్కడ మీకు ఎక్సర్సైజ్ మీరు ఇంటికి వెళ్ళదు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురా తెలియకుండా ఒక రోడ్ పేరేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం ఎత్తి తిరిగి చెత్తపూరు చేద్దాం కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా జరిగే కార్యక్రమం మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి కష్టపడాలి మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరిని తెలుపుకుంటూ నాకు ఇంత అవకాశం ఇచ్చారు మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరుగా నా ఉద్యోగం ధన్యవాదాలు తెలుపుతూ మీ మనందరము ఒక స్వచ్ఛ ప్రతిజ్ఞ తీసుకోవటానికి సమయం నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుద్రపరచడంలో సహాయం చేస్తోందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజుడ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను

এলার <im cosewickle> दुर्गा भवानी दुर्गा भवानी